Welcome to mega box office. Young hero Kiran Abbavaram గత ఏడాది కా సినిమాతో మంచి సక్సెస్ అందుకున్నాడు. అంతకుముందు వరుస ఫ్లాప్ చవి చూసిన Kiran Abbavaram కా లాంటి సినిమా ఎంచుకుని తన పంతా మార్చాడని అందరూ భావించారు. అయితే తన లేటెస్ట్ movie KRamp తో అది నిజం కాదని నిరూపించడానికి సిద్ధమవుతున్నాడు కిరణ్. KRamp నుంచి తాజాగా రిలీజ్ అయిన టీజర్ చూసిన వాళ్ళు ఇదే అభిప్రాయానికి వస్తున్నారు. Kiran Abbavaram మళ్ళీ అదే రోత సినిమాలు చేస్తాడా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
యంగ్ హీరో Kiran Abbavaram రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన రాజావారు రాణిగారు సినిమాతో హీరోగా వెండితెరకు తెరంగేట్రం చేశాడు. కడప జిల్లా రాయచోటికి చెందిన Kiran Abbavaram బీటెక్ పూర్తి చేసి ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకపోయినా నటుడిగా నిరూపించుకునేందుకు ప్రయత్నించాడు. మొదటి సినిమాకు మంచి పేరు రావడంతో రెండవ సినిమా ఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా సక్సెస్ అయింది. తర్వాత Sebastian P C five two four మూవీతో కొత్త ప్రయోగం చేశాడు. అయితే అది అనుకున్న ఫలితాన్ని ఇవ్వలేదు. దీంతో మళ్లీ లవ్ స్టోరీస్ వైపు అడుగులు వేసి సమ్మతమే, నేను మీకు బాగా కావలసిన వాణ్ణి, వినరో భాగ్యము విష్ణు కథ, మీటర్, రూల్స్ రంజన్ వంటి సినిమాలు చేశాడు. అయితే ఆ సినిమాలన్నీ ఫ్లాప్ అవడంతో తన పంతా మార్చి కా అనే సరికొత్త ప్రయోగాత్మక సినిమా చేశాడు. ఈ సినిమా Kiran Abbavaram కెరీర్లోనే ఉత్తమ చిత్రంగా నిలిచి బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను సాధించింది. తక్కువ బడ్జెట్తో తీసిన కా movie రెట్టింపు లాభాలను తీసుకొచ్చింది. ఇక కా సినిమా తర్వాత Kiran Abbavaram సరికొత్త కథలు ప్రయత్నిస్తున్నాడనే ప్రచారం జరుగుతోంది. అయితే కా తర్వాత దిల్ రూబా అనే మామూలు సినిమాని దింపాడు కిరణ్. కానీ ఈ సినిమా కా కంటే ముందే ఒప్పుకొని షూటింగ్ చేసింది కావడంతో కిరణ్ చేతుల్లో ఏమీ లేకుండా పోయింది. అయితే కా తర్వాత దాదాపు ఏడాది గ్యాప్ తర్వాత వస్తున్న KRamp సినిమా మీద కిరణ్ ఫ్యాన్స్ లో భారీ అంచనాలే ఉన్నాయి. కానీ తాజాగా రిలీజ్ అయిన KRamp టీజర్ చూస్తే మాత్రం ఇదేదో రొటీన్ లవ్ ఎంటర్టైనర్ గా ఉండబోతుందనిపిస్తోంది. టీజర్ చివర్లో కిరణ్ తనపై తానే వేసుకున్న సెటైర్ నిజమయ్యేలా ఉందనిపిస్తోంది. టీజర్ లో చూపించిన ఏ సీన్ కూడా కొత్తగా లేదు. ప్రతి సీన్ ఏదో ఒక సినిమాలో చూసిన ఫీలింగే కలుగుతోంది. KRamp టీజర్ స్టార్టింగ్ లోనే బూత్ డైలాగ్ తో ఎంట్రీ ఇచ్చిన కిరణ్ తర్వాత కామెడీ, కామం అనే సీన్స్ తో కనిపించాడు. పాపులర్ కమెడియన్స్ ను పెట్టేసి చుట్టేస్తే సినిమా హిట్ అయిపోతుందనే నమ్మకంతో ఈ సినిమా తీసినట్లు టీజర్ చూస్తే అర్థమవుతుంది. పైగా హీరో తండ్రిగా డైలాగ్ కింగ్ సాయి కుమార్ ను పెట్టడం, ఆయనతో కామెడీ పండించుకోవాలనుకోవడం ఏంటో అర్థం కాదు. ఇక వెన్నెల కిషోర్ కామెడీ కూడా ఈ మధ్య ఏ సినిమాలకు వర్కౌట్ అవడం లేదు. సో మొత్తంగా KRamp టీజర్ అయితే అంచనాలను అందుకోలేకపోయిందని చెప్పాలి. ఇక అక్టోబర్ పద్దెనిమిదిన KRamp సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మరి ఈ movie బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో చూడాలి.